హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయాహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథము 106వ కీర్తన 43 నుంచి 45 వాక్యాల వరకు చదువుకుందాము. అనేక పర్యాయములు ఆయన వారిని విడిపించెను, అయినను వారు తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయుచు వచ్చిరి. తమ దోషము చేత హీన దశ నొందిరి. అయినను వారి రోదనము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను. వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. తన కృపా బాహుల్యమును బట్టి వారిని కరుణించెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇది మీరు ఒక 5 సార్లు చదవండి, 5 లేదా 10, 15, 30 సార్లు చదవండి. ఎంత మంచివాడో యేసయ్య చూడండి ఒకసారి. ఎంత మంచి మనసు కలిగిన వాడో చూడండి. ఎంత గొప్ప దేవుడో చూడండి. ఎంత గొప్ప మనసు కలిగిన దేవుడో చూడండి. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, ఎన్నో పర్యాయాలు, అనేక పర్యాయాలు విడిపించిన అంట. ఎవరిని? ఇశ్రాయేలు. ఈ రోజున నిన్ను నన్ను కూడా అనేక పర్యాయాలు విడిపిస్తూ ఉన్నాడు. అనేక పర్యాయాలు విడిపిస్తూ ఉన్నాడు. విడిపించిన దేవుడు ఎన్నో పర్యాయాలు. మళ్ళీ నేను చూడనయ్యా అంటే విడిపిస్తున్నాడు. మళ్ళీ నేను చేయనయ్యా విడిపిస్తున్నాడు. ప్రతి బంధకంలో నుండి, ప్రతి చీకటి నుండి, ప్రతి శోధన నుండి, ప్రతి అపవాది అంధకార క్రియల నుండి విడిపించే దేవుడు అంటున్నాడు. అనేక పర్యాయాలు, ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, అనేక పర్యాయాలు విడిపించే దేవుడు అంటున్నాడు. మంచి మనసు కలిగిన యేసయ్య విడిపించే దేవుడు, విడిపించే దేవుడు. నీ మళ్ళీ మళ్ళీ నేను రానని చెప్పలేదు. అనేక పర్యాయాలు విడిపిస్తూ ఉన్నాడు. అయినను అంతగా విడిపించిన ఆ దేవుని దగ్గర ఉండకుండా అయినను తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయుచు వచ్చిరి. ఆలోచన, ఎవరి ఆలోచన వెంట నడవాలి? విడిపించిన తర్వాత యేసయ్య ఆలోచన వెంట ఉండాలి, యేసయ్య మాట వెంట ఉండాలి, యేసయ్య అడుగుల్లో అడుగులు వేస్తూ ఉండాలి, యేసయ్యతో నడవాలి. హనోకు దేవునితో నడిచెను, నోవాహు దేవునితో నడిచెను, మోషే దేవుడు చెప్పినట్టుగా నడిచెను. మరి నువ్వు ఈ రోజున విడిపించాడు దేవుడు. మరి దేవుని వెంట నీ ఆలోచనలు ఉన్నాయా? దేవుని ఆలోచనలు నీ ఆలోచనలు అవ్వాలి. దేవుని మాట నీ మాట అవ్వాలి. దేవుని ప్రవర్తన నీ ప్రవర్తన అయి చూపించాలి. అలా లేదు, ఆలోచనలలో తప్పిపోతున్నారు. ఆలోచనలు దేవునికి వ్యతిరేకం చేసినప్పుడు అది తిరుగుబాటుతనం అని తెలుసుకోండి. విడిపించిన దేవుని తిరుగుబాటు చేయక విడిపించిన దేవుని ఆలోచనను అనుసరించి నడవాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అయినప్పుడు మరి తిరుగుబాటు చేసి నడిచిన తర్వాత వాళ్ళ స్థితి ఏమైపోయిందంట? హీన స్థితికి వచ్చేసినారు. ఎందుకు హీన స్థితికి వస్తారు? తిరుగుబాటు చేసిన తర్వాత సొంత ఆలోచనల వెంట వెళ్తే అపవాది చేతికి చిక్కుతారు, చిక్కిన తర్వాత అపవాది అంటే డైరెక్ట్ రెండు కొమ్ములు వేసుకొని వచ్చి మిమ్మల్ని హీన దశకి తీసుకోపోడు. అపవాది ఏలే ఒక వ్యక్తి ఉంటాడు. అపవాది స్పిరిట్కు ఒక వ్యక్తి ఎన్నుకోబడి ఉంటాడు. ఆ వ్యక్తే వీళ్ళను లేదా దేవుని నమ్మిన పిల్లల సొంత ఆలోచన పట్టించి వాళ్ళని హీన దశకు తీసుకుపోతాడు. హీన దశలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అయినా మళ్ళీ దేవుడు ఎంత మంచివాడో చూడండి. అయినను వారి రోదనము తనకు వినబడగా. హల్లెలూయా. ఈ రోదనము చేయాలి. ఒకవేళ సరే క్షమిస్తున్నాడు, విడిపిస్తున్నాడు, ఆలోచనలలో మళ్ళీ తప్పిపోతున్నావు, ఆలోచనలన్నీ దేవునికి వ్యతిరేకంగా చేస్తూ ఉన్నావు, అయితే నీవే హీన దశకి వెళ్ళిపోతున్నావు కదా. సరే హీన దశకి వెళ్ళిపోయినా రోదన ధ్వని చేసే బిడ్డగాను ఉండాలి. రోదన, ప్రభువా ఏంటి నేనున్న మొదటి ఆత్మీయ స్థితి ఏంటి, ఇప్పుడున్న ఆత్మీయ స్థితి ఏంటి, మొదట నేను వాక్యం చదివేటువంటి సమయం ఎంత, ఇప్పుడు నేను వాక్యం చదివే సమయం ఎంత, మొదట్లో నేను మోకాళ్ళ మీద ఉండి ఎంతగా నీతో మాట్లాడుతున్నా, ఇప్పుడు నేను ఎలాగా ఇలాంటి బ్రతుకు అయిపోయింది, నా అలవాట్లు మొదట్లో ఉన్నటువంటివి ఏంటి, ఇప్పుడుండే అలవాట్లు ఏంటి, మొదట్లో ఉన్న నా సహవాసం ఏంటి, ఇప్పుడున్న నా సహవాసం ఏంటి, మొదట ఉన్న నా స్థితి ఏంటి, నాకున్న ఇప్పుడు ఉన్న ఈ స్థితి ఏంటి, అంతా నీకు వ్యతిరేకంగా చేస్తున్నాను కదా. రోదన ధ్వని, క్షమించమని రోదన ధ్వని. ఎప్పుడైతే నువ్వు రోదన ధ్వని చేస్తావో ఆ రోదన ధ్వని వినబడగా, నిజంగా ఎంత ప్రేమ అంటే తండ్రికి, కుమారుడు తప్పిపోయి పందుల కాడ పొట్టు తిని ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళలేదు తండ్రి, ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళలేదు. కానీ మనసులో చిన్నోడు లేడు, చిన్నోడు లేడు, చిన్నోడు లేడు, ఏమైపోయినాడో, ఎట్లా ఉన్నాడో, ఏ విధంగా ఉందో వాని పరిస్థితి అని ఒకటే వేదన పడిన తండ్రి మనస్సు. అయితే ఆ బుద్ధి వచ్చినప్పుడు నా తండ్రి ఇంట ఒక పని లెక్క బ్రతకడం ఎంతో మేలు ఈ పందుల కాడ ఉండేదానికంటే అని లేచి వచ్చినాడు చూడండి. అప్పుడు బయలుదేరి వస్తున్నప్పుడే తండ్రికి చాలా దూరం నుండే కనపడినప్పుడు తండ్రి పరిగెత్తుకుంటూ వచ్చి కౌగలించుకున్నాడంట. హల్లెలూయా. బట్టలు చూడలేదు, ఆ వ్యక్తి యొక్క శుభ్రం చూడలేదు, వాసన కదండి పందుల కాడ నుండి వస్తే, బర్రెల కాడ నుండి, బర్రెలకు అడిగిన వాళ్ళ కాడ నుండి చూడండి వాళ్ళ వాసన. పందుల కాడ పొట్టు పెట్టి పొట్టు పెట్టి పొట్టు ఈయన కూడా తిన్నాడు ఈ చిన్న కుమారుడు, ఏ రకమైనటువంటి స్మెల్తో ఉంటాడు. అయినా తండ్రి అవన్నీ చూడలేదు, పరిగెత్తుకుంటూ వెళ్ళి కౌగలించుకున్నాడంట, ముద్దు పెట్టుకున్నాడంట. అదే అండి తండ్రి ప్రేమ. అయితే రోదన ధ్వని వినబడగా విన్నాడండి. రోదన ధ్వని, రోదనము వినబడగా నిజంగా కొంచెము ఆలోచించండి, ఎన్ని పర్యాయాల ఆలోచనలలో తప్పిపోయి దేవునికి వ్యతిరేకం చేస్తున్నారో ఆలోచించండి. ఆ ఆలోచనలలో తప్పిపోదు. నిజంగా ఒక ఆలోచన వచ్చినప్పుడు ప్రభు దగ్గర, అయ్యా ఇది నీ చిత్తమేనా, ఇది నీకు ఇష్టమేనా, ఇది నేను చెయ్యాలన్నా వద్దా, కొంత సమయం తీసుకోండి. తీసుకొని తిరుగుబాటుకు కాకుండా ప్రభువుకు అనుకూలమైనటువంటి బిడ్డలుగా మార్చబడండి, ప్రభువుకు లోబడే బిడ్డలుగా మార్చబడండి. నిజంగా చూడండి, రోదనము వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను. విన్నే దేవుడు అండి, చూచే దేవుడు అండి, స్పందించే దేవుడు అండి. తను ఒక మాట ఇచ్చినాడంటే ఆ మాటను జ్ఞాపకం చేసుకునే దేవుడు. ఆ కింద వచనం చూస్తే, వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను, తన కృపా బాహుల్యమును బట్టి వారిని కరుణించెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కరుణించే దేవుడు, కనికరించే దేవుడు. ఎందుకు దూరం అయిపోతారు? ఎందుకు దేవునికి వ్యతిరేకమైన చేస్తారు? ఎందుకు దేవుని గాయపరుస్తారు? ఎందుకు దేవుని కనికరాన్ని పోగొట్టుకుంటారు? ఎంత మంచి దేవుడు చూడండి. అసలు దేవుని యొక్క ఎంత శక్తి కలిగిన వాడైనప్పటికీ ఒక పురుగు లాంటి ఒక మనిషి జీవితాన్ని, పురుగు లాంటి మనిషి జీవితాన్ని అంతగా ప్రేమించే దేవుడుగా అంటున్నాడు, అంతగా విలువ ఇచ్చే దేవుడుగా అంటున్నాడు, అంతగా హత్తుకునేది ఎందుకు? తన చేతులతో చేసుకున్నాడు, తన ఊపిరిని మనిషిలో ఉంచాడు. అందుకని ఆయన ప్రేమ అటువంటిది. ఆయన విడిచిపెట్టని ప్రేమ, ఆయన ప్రేమ విడిచిపెట్టంది. ఒక్కసారి ఆయన వైపు తిరిగి రోదనము చేస్తే వినే దేవుడు, స్థితిని చూచే దేవుడు, నిబంధనను జ్ఞాపకం చేసుకునే దేవుడు. ఒకసారి నీ పరిస్థితి ఏదైనా ఇంకా క్షమించడేమో అని అనుకుంటున్నావా? లేదు, క్షమిస్తాడు, ఖచ్చితంగా క్షమిస్తాడు. మంచి యేసయ్య. ఇంకా నేను నా బ్రతికింతేనేమో, నేను ఇలాగే అయిపోతానేమో, నాకు లేదు ఇంకా దేవుని దగ్గర ముఖం చెల్లదు, నా ముఖం నేను చూయించుకోలేను, అలాంటివన్నీ వద్దు. ప్రభు దగ్గర ఇదిగో ఈ వాక్యం చదువు, 30 సార్లు చదువు. దేవుని మనసు ఏంటో అర్థమవుతుంది, దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో అర్థమవుతుంది, దేవుడి యొక్క కృప ఎంతగా మన మీద ఉందో అర్థమవుతుంది. ఒక్కసారి తిరిగి నువ్వు రోదనము చేయి, అప్పుడు వినే దేవుడు సజీవుడైన దేవుడు కాబట్టి వింటాడు, చూస్తాడు, స్పందిస్తాడు, విడిపించి మళ్ళీ నిన్ను తన బిడ్డగా చేసుకుంటాడు. అంత మంచి దేవుని విడిచిపెట్టక ప్రతి దినము ఈ విధంగా ఎక్కడ తప్పిపోతున్నావో అక్కడ కన్నీటి రోదన ప్రార్థన చేసే బిడ్డగా మార్చబడు. ఆ విధంగా మార్చబడి దేవునితో అనుబంధాన్ని, ఆయనతో సహవాసమును పెంచుకో. ఆ విధంగా దేవుని ఆలోచనలను ఎరిగి ఆలోచన వెంట నడుస్తూ దేవుని సంతోషంతో ఉంచండి. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్యనికి వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు ఇచ్చండి, క్షేమం దయచేయండి.
ప్రతి ఇంట్లో ప్రార్థించే బిడ్డలు, ప్రతి విశ్వాసిని మనసెరిగి నడిచే బిడ్డలుగా మార్చమని, రాకడకై సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.